అద్దె బకాయిలు చెల్లించాలి, చెల్లించాలి. అద్దె బకాయిలు చెల్లించాలి, చెల్లించాలి. పక్కా భవనాలు. కనీస వేతనం 10,000. ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం 10,000. ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం 10,000. ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం 10,000. అంగన్వాడీ కార్యకర్తల ఐక్యత. అంగన్వాడీ కార్యకర్తల ఐక్యత. గ్యాస్ సబ్సిడీలు. గ్యాస్ సబ్సిడీలు.
2010లో ప్రకటించిన రిటైర్మెంట్ బెనిఫిట్, అట్లే పెన్షన్, కనీస వేతనాలు వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్లు, ఒక 10 డిమాండ్ల మీద ఈరోజు నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. ఇవి వెంటనే పరిష్కరించకపోతే రాబోయే కాలంలో ఆమరణ నిరాహార దీక్షలు చేసి ఈ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పడానికి సిఐటి యూనియన్ సిద్ధంగా ఉందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్కి, హెల్పర్స్కి కనీస వేతనం 10,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి, అట్లాగే పిఎఫ్తో కూడినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ని కూడా అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే సెంటర్స్ అన్నింటిని కూడా ప్రభుత్వం పక్కా భవనాలు నిర్మించి పక్కా భవనాల్లోకి సెంటర్స్ మార్చాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్స్ తోటి ఈరోజు అంగన్వాడీ అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్స్ కనుక నెరవేరకపోతే కనుక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే ఈ డిమాండ్స్ని సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ.